Hello beautiful people, welcome to our channel Let's Talk About Something. It's me Supriya. ఇది పార్ట్ టూ అనమాట. అమ్మవారికి పొంగల్ పెట్టింది. పార్ట్ వన్ ఎవరైనా చూడకున్నా అంటే కింద వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, వెళ్ళి చూసేసేయండి. ఎందుకంటే మేము చేసిన హడావిడి మొత్తం ఆ వీడియోలోనే ఉందన్నమాట. సో నేను, శ్రావణి, పాప ముగ్గురం కూడా ముందుగా వెళ్ళేసి టికెట్ తీసుకొని వెయిట్ చేస్తున్నా. అమ్మ వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు. అమ్మ వాళ్ళు వస్తుంది, దేవుడి దయ వల్ల మాకైతే ప్లేస్ దొరికిందండి. యాక్చువల్గా అయితే ప్లేస్ దొరకనే దొరకదు, గుడి బయట పెట్టుకొని రావాల్సి వచ్చేది. గుడి బయట అంటే ఆ గ్రిల్ ఉంది కదా, గ్రిల్కి ఆ పక్క పెట్టుకొని రావాల్సి వచ్చేది అనమాట. ఎలాగో గ్రిల్ లోపల ప్లేస్ దొరికింది. So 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 happy. So అమ్మ ఇక్కడైతే ముగ్గు వేసేస్తుంది. ముగ్గు వేస్తుంది బీ పిండితో కాదనమాట, సారీ సారీ బీ పిండితో ముగ్గు వేస్తుంది, ముగ్గు పిండితో కాదు. ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటో చెప్పనా, ఏది పెట్టుకున్నా కానీ మొత్తంలో మనం గజిబిజిగా ఉండడం వల్ల ఏదో మర్చిపోతాం కదా. ఇక్కడ నేను రెండు విషయాలు మర్చిపోయాను. ఒకటి వచ్చి వేపాకు మర్చిపోయాను, రెండోది వచ్చి పొంగల్ ప్లేట్లో పెట్టుకునేదానికి గంట తీసుకురావడం మర్చిపోయాను అనమాట. మా అన్నకు ఫోన్ చేసి వేపాకు తీసుకురా అన్న అంటే మా అన్న వచ్చే లోపల మా పొంగల్ మొత్తం అయిపోయింది, పూజ కూడా చేసేసుకున్నాం అనమాట. అంత ఫాస్ట్గా వచ్చాడు మా అన్న. మళ్ళీ దూరం అనుకుంటున్నారేమో, ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది మా హౌస్. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల మా అన్న అంత డేస్ చేసాడు. ఈ లోపల మా మమ్మీ నన్ను గెంటి పెట్టుకుని ఎందుకు వచ్చావు అని చెప్పి లుక్ ఇచ్చిందనమాట. పోనీలే గజిబిజిలో మర్చిపోయానని చెప్పేసి ఏదో కవర్ చేసి వదిలేసాను. సో మా మమ్మీ ఎక్స్క్యూజ్ చేసేసింది నన్ను. చూడండి అక్కడ అదే అడుగుతుంది. ఇక్కడ లోపల పెట్టుకోవచ్చాము కదా, అదేమంటే ఒత్తులు వచ్చి నెయ్యి నెయ్యిలో నానబెట్టుకొని వచ్చాము. ఇక్కడ పిండి దీపం చేస్తుంది సపరేట్గా. పిండి దీపం అంటే రెండు చేస్తాము. ఒకటి వచ్చి మేము పొంగల్లో పెట్టుకొని ఇంటికి ఎత్తుకొని వెళ్తాము ప్రసాదంలో, ఇంకోటి అక్కడే పొంగల్ పెడతాం కదా అక్కడే వదిలేస్తాం అనమాట. మొత్తం కూడా దీపాలు పూజ చేసేసుకొని రెండు దీపాలుగా పెడుతుంది, అదే చూపిస్తూ ఉన్నాను అనమాట. టోటల్ కూడా మమ్మీ చేస్తుంటే మేము కవరింగ్ మాత్రమే చేస్తున్నాం. ఇన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నాం కానీ నేను ఎప్పుడు కూడా కూర్చొని ఓపికగా అయితే ఎప్పుడు పొంగల్ పెట్టలేదు. ఎందుకంటే మమ్మీ వాళ్ళు పెట్టినంత పర్ఫెక్ట్గా మనం పెట్టలేం కదా. ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా కానీ నేనే కూర్చొని పూర్తిగా పూజ చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా దేవుని కోరుకొని వస్తున్నాను. ఎందుకంటే నేను ఇంతవరకు పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా పొంగల్ ఎత్తుకొని వెళ్ళలేదు. ఈసారి పొంగల్ ఎత్తుకొని వెళ్ళాలి, నాకు ఆ ఛాన్స్ రావట్లేదు. ఇక్కడ అమ్మ నేను సపరేట్గా చీర సారే తీసుకున్నాను అమ్మవారికి, అమ్మ కూడా తీసుకునింది. మొత్తం కూడా గాజులు, పసుపు, కుంకుమ, బొందారం, చీర, జాకెట్ మొత్తం కూడా తీసేసుకున్నారు. అమ్మ వాళ్ళు పొంగల్ పెట్టుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా పనిలో పనిగా చీర సారే తీసుకుని అమ్మవారికి మొక్కేసుకున్నాను అనమాట. ఈసారైనా నాకు మంచిగా పొంగల్ పెట్టేదానికి మంచి అవకాశం ఇవ్వమని. ఇంకొకసారి అమ్మ వాళ్ళు తీసుకున్నారు, అమ్మవారికి ఇచ్చేస్తున్నారు అనమాట. టూ టైప్స్ ఆఫ్ పెట్టుకుంటామండి సారే. ఫస్ట్ థింగ్ వచ్చి అమ్మవారి పేరు మీద అమ్మవారికి ఇచ్చేయచ్చు, లేకపోతే మీకు ఎవరికైనా మొక్కుబడి ఉంటే, I mean నేను పలానా వాళ్ళకి హెల్త్ బాగుండి చేసుకుంటే నేను మీకు చీర సార తీస్తానమ్మా అని మొక్కున్నారనుకోండి, అక్కడికే వెళ్ళి పేరు లిస్ట్లో పేరు రప్పించేసామంటే తీసుకునేస్తారు. సెకండ్ వచ్చి పొంగల్తో పాటు అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, బంగారం అయితే మ్యాండేటరీగా పెట్టుకుంటారు ఇక్కడ. అది లేకుండా అయితే పొంగల్ పెట్టుకోరు చాలా వరకు. కొంతమంది స్తోమత లేకుండా ఉన్న వాళ్ళు కూడా తీసుకొని వస్తారు, ఎవరో ఒకరో ఇద్దరు మాత్రమే. కానీ చీర సార మాత్రం మ్యాండేటరీగా పెట్టుకుంటారు. ఇదంతా చెప్పే లోపల ఆ పూజ అయితే అయిపోయింది అనమాట. అమ్మ పొంగల్ పెట్టేసింది అమ్మవారికి. సో ఇక్కడ పిండి దీపాలు వెలిగించుకునేసి ఇంకా టెంకాయ కొట్టుకునేసి అమ్మ తల్లి గంగమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు, ఈ ఇయర్ బాగా వర్షాలు పడేటట్టు చూడని మొక్కేసుకొని మా కుటుంబాన్ని అందరినీ చల్లగా చూడమని చెప్పేసి దాగా దండం పెట్టుకునేసి అమ్మవారిని వచ్చేయాలి. ఈసారి ఏమంటే మాకు దర్శనానికి టైం కుదరలేదనమాట. నైన్ థర్టీ టెన్ లోపల పంపిస్తామని చెప్పారు. మేము నైన్ థర్టీ పైన కూడా ఉన్నాము అక్కడే గుళ్ళో, కాకపోతే దర్శనానికి మాత్రం పంపించలేదు. మా మమ్మీ టెంకాయ బాగా పగిలిందంటే హ్యాపీనెస్ చూడండి ఎంత బాగా చూస్తుందో, అమ్మవారికి ఎటువంటి లోటు లేకుండా జరిగిందని చెప్పేసి మా అమ్మ ఫేస్లో తెలియని గ్లో వచ్చేసింది అనమాట టెంకాయ బాగా పగిలే లోపల. ఇంతే కదా, మనం చిన్న చిన్న వాటి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పుడు నా టర్న్ అనమాట పూజ చేసుకునేదానికి. ఈ పూజ చేసుకునేదానికి నా టర్న్ నేను ఎందుకు చెప్పానంటే, నేను టెంకాయ కొట్టాలంటే రెండు జన్మలు పడుతుంది అనమాట, అంత బాగా కొడతామని అర్థం. నాలాగా మీరు ఎవరైనా టెంకాయ కొట్టడానికి భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పూజ మొత్తం చేస్తాను కదా, టెంకాయ కొట్టేటప్పుడు చేతులు తత అని అదురుతాయి, అది పగులుతుందో పగులుదో ఒక దెబ్బకే అని చెప్పి ఒక లోపల తెలియని భయం స్టార్ట్ అయిపోతుంది అనమాట. పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి టెంకాయ మీదనే ఉంటుంది ఆ ధ్యాస అనమాట. ఇది బాగా పగులుతుందా బాగా పగలదా అని చెప్పి. దేవుడి దయ వల్ల ఈసారి సింగిల్ టేక్ అన్నట్టు ఒకే ఒక దెబ్బకి దెబ్బకి రెండు మొక్కలైంది. అమ్మవారి దయ నా మీద ఎంత బాగుందో కదా. ఈసారి ఎవరి దగ్గర ఏమి అనిపించుకోకుండా టెంకాయని పర్ఫెక్ట్గా పగలగొట్టిన ఏకైక మనిషి నేనే అనమాట. అంత మంచిగా కొట్టాను కాబట్టి అమ్మవారు కూడా అంత మంచిగా నాకు దీవెనలు ఇచ్చేశారు కాబట్టి మనస్ఫూర్తిగా మొక్కేసుకొని మంచి జాబ్ రావాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసి బాగా ఓపికగా కూర్చొని మరి దండం పెట్టుకునేసాను నేను. యాక్చువల్లీ నేను ఎప్పుడు అంతసేపు కూర్చొని దండం పెట్టుకోను గంగమ్మ గుడికి వెళ్తే, ఎందుకంటే ఆ రష్ చూడంగానే నాకు సగం నీరసం వచ్చేస్తుంది అనమాట. కానీ ఫస్ట్ టైం చాలాసేపు ఓపికగా కూర్చొని దండం పెట్టుకున్నాను. మొత్తం అయిపోయింది, బయటకు వచ్చేసాము. మా ఆయన చూడండి రెండు బొట్లు పెట్టుకున్నాడు, ఒకటి మా రాహిత్య అంటించేసింది, ఇంకోటి నేను పెట్టాను అనమాట. ఇక్కడ అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని ఏం చేస్తాం తెలిసిన, పీచు మిఠాయి డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటున్నాం. గుళ్ళో తినుబండారాల్లో ఉంటే మేము పీచు మిఠాయి కోసం కొట్టుకుంటున్నాం అనమాట. మా అన్న ఎప్పుడు లేని ఈరోజు పంచి కట్టుకొని మరీ వచ్చేసాడు గుడికి. ఎంత భక్తో మా అన్నకి. ఇదంతా అయ్యే లోపల మా డాడీ వచ్చి అక్కడ గుడి మొత్తం తిరుగుతున్నారు. గంగమ్మ గుడి దగ్గరే పక్కన వినాయక స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ గుడి కూడా భలే ఉంటుంది, చిన్నగా ఉంటుంది కానీ చాలా బుజ్జిగా ఉంటుంది అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంటికి అందరం బయలుదేరుతుంటే మా నాన్న మా బుడ్డిదాని దగ్గర నడిపిస్తున్నాడు. ఇది నడుచుకొని ఇంటి దాకా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని నడిపించకపోతే మా నాన్నకి ఒక్కరోజు కూడా నిద్ర పట్టదు, అది నడచకపోతే దానికి నిద్ర పట్టదు. చూడండి ఎన్నిసార్లు తాత మనవరాలు ఇద్దరు ఒకరినొకరికి లుక్కులు ఇచ్చుకుంటున్నారు. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe.